జై శ్రీరామ్ అనాలి, ఆకలితో చావాలి. నిరుద్యోగ యువతకు మోదీ పిలుపు ఇదే, రాహుల్. బా, నిజంగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనిపిస్తారు పిల్లలను. తెలియదు, హైదరాబాద్లో కూడా కాషాయ జెండాలు పట్టుకొని జై శ్రీరామ్ అని కూడా తిరుగుతూనే ఉంటారు. దాని తర్వాత నెక్స్ట్ ఏందనేది తెలియదు. పిల్లలు ఏదో ఒక గొప్ప మహిమ ఉందని నమ్ముతారు, దేవుణ్ణి నమ్మడంలో తప్పలేదు. కానీ అదే మత్తులో పిల్లలను వాడుకొని వాళ్ళ చదువుకు దూరమై చివరికి నాయకులు కాలేక ఇతరుల చేతి కింద పని చేసుకుంటూ ఏం అర్థం కాని పరిస్థితుల్లో జీవితాలు ఎండ్ చేసుకుంటారు. అట్లా కాకుండా విద్యను ప్రోత్సహించి, ఉద్యోగాలను ప్రోత్సహించి, తెలివితేటలు పెంచి ఈ ప్రపంచ దేశాల్లో ఉన్నతమైన విలువలు గల వ్యక్తులుగా బతకడానికి వాళ్ళను ప్రోత్సహించాల్సినటువంటి బీజేపీ ప్రభుత్వం జై శ్రీరామ్ అనిపించి అర్ధాకలితో ఉంచి చంపేస్తుందని చెప్తా ఉన్నాడు. జై శ్రీరామ్ అనాలి, ఆకలితో చావాలి. నిరుద్యోగ యువతకు మోదీ పిలుపు ఇదే, రాహుల్ చెప్తా ఉన్నాడు. ఈ దెబ్బకు నిజంగా మామూలు విషయం కాదు రాహుల్ గాంధీ చెప్పింది. నిరుద్యోగం ఆకలి సమస్య, ఆకలి సమస్యతో చనిపోయే ప్రజలను ఆదుకోవాల్సిన ప్రధాని మోదీ వారు జై శ్రీరామ్ అనే అని అనాలని పిలుపునిస్తున్నారు. రాహుల్ గాంధీ విమర్శించారు. నిరుద్యోగ యువత రోజంతా ఫోన్లలో రీల్స్ చూడాలని, ఆ తర్వాత జై శ్రీరామ్ అంటూ ఆకలితో చనిపోవాలని చెప్పి మోదీ అంటున్నారని వ్యాఖ్యానించారు. మధ్యప్రదేశ్లోని సారంగపూర్లో మంగళవారం భారత్ జోడో న్యాయయాత్ర కొనసాగింది. సారంగపూర్లో పాదయాత్ర చేస్తున్న రాహుల్ను ఉద్దేశించి కొందరు బీజేపీ యువ కార్యకర్తలు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై మోదీ జై మోదీ అంటూ నినాదాలు చేశారు. వారిని ఉద్దేశించి ఆయన కొద్దిసేపు మాట్లాడారు. అగ్నిపథ్ పథకం యువత అవకాశాలను హరించిందన్నారు హరించిందన్నారు. సైన్యంలో యువకులు రెండు రకాల హామీలను ఉండేవి. గతంలో వారికి పెన్షన్ ఇచ్చేవారం, సర్వీసులో చనిపోతే తగిన గౌరవం లభించేది. మోదీ ప్రభుత్వంలో ఈ రెండింటికి యువత దూరమైంది. అగ్నిపథ్ పథకానికి నాలుగు నల్ నాలుగు ఎంపికైతే నాలుగేళ్ల తర్వాత వారిలో ముగ్గురిని సైన్యం సైన్యం నుంచి ఇంటికి పంపేస్తారు. ఆ ముగ్గురు ఎస్సీ ఎస్టీ బీసీలు అయి ఉంటారు అని రాహుల్ పేర్కొన్నారు. ఇది ఇలా ఉండగా తమిళనాడు ప్రజలు జై శ్రీరామ్ నినాదాన్ని కానీ భారత్ మాత నినాదాన్ని కానీ అంగీకరించారు అని వ్యాఖ్యానించారు. ఇక్కడ డిఎంకే ఎంపీ రాజా మరో వివాదానికి చిక్కుకున్నారు. రాజా వ్యాఖ్యలపై కేంద్రం బీజేపీ నేతలు తీవ్రంగా స్పందించారు. అది పక్కన పెడితే ఇక్కడ జై శ్రీరామ్ అనాలి, ఆకలితో చావాలి నిరుద్యోగ యువతకు మోదీ పిలుపు ఇదే అని రాహుల్ అంటుండు కదా. నేను ఏమంటున్నానంటే జై శ్రీరామ్ అని నరేంద్ర మోడీ అనాలి. ఆల్రెడీ రాజకీయాల్లో ఉండాలి. పిల్లలకు పిల్లలు టాలెంట్ నేర్చుకోవాలి, చదువు నేర్చుకోవాలి, డాక్టర్లు కావాలి, సైంటిస్టులు కావాలి, సైన్యం కావాలి, సైనికులు కావాలి, ఈ దేశంలో బిజినెస్ మ్యాన్లు కావాలి, డాక్ డాక్టర్లు ఇంజనీర్లు కావాలి, ఈ సమాజాన్ని ఉద్ధరించాలి. కానీ అవన్నీ కావాల్సినటువంటి యువకులను తీసుకొచ్చి ఖరాబ్ చేయకూడదని మేము కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.